Action. నా దగ్గర చాలా ఉన్నాయి,
Hi, my name is Rajkumar Reddy. I am come from Hindupur and my age 20 and this is my profile. అదేంటంటే ఒక శాడిస్ట్ అన్న చెల్లి కాలేజ్కి వెళ్ళి వస్తుంటే లవ్ చేసి దొరికిపోతుంది అనమాట ఒక దగ్గర. సో అది నేను ఇప్పుడు ఎలా ఉంటుందో చేసి చూపెడతాను. ఓకే,
నా దిక్కు చూడొద్దు, ఇక్కడ నీ మన పాయింట్ ఇది.
ఏమే ఎడిస్తున్నావు? కాలేజ్ కా సాటర్డే కదా ఇవాళ హాలిడే కదా? ఆహా, ఎప్పుడు నేను కాలేజ్లో మాట్లాడినా, కాలేజ్ లేదు ఏం లేదు, హాలిడే లేదు ఏం లేదు, నువ్వు ఒకరితో బయటకు వెళ్తున్నావు, నీకు అర్థమవుతుందా? చెప్తే వినవా? ఓహో ఓకే. డాక్టర్, మా అమ్మకి ఎలా ఉంది డాక్టర్? ఇప్పుడు ఎలా డాక్టర్? అంటే ఇంకా మా అమ్మ బతికిదా డాక్టర్? డాక్టర్ ప్లీజ్ డాక్టర్, అలా అనకండి ప్లీజ్ డాక్టర్, మీ కాలు పట్టుకుంటా డాక్టర్, ప్లీజ్ డాక్టర్, అలా అనకండి డాక్టర్. డాక్టర్ మా అమ్మని ఎలాగైనా బతికించండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్, నాకు ఉన్నది ఆమె ఒకటే డాక్టర్, ప్లీజ్ డాక్టర్. డాక్టర్ ఎంత డబ్బైనా కొడతాడు, ఎంత డబ్బైనా ఖర్చు పెడతాడు డాక్టర్ ఆమె కోసం, ఆమెను బతికించండి doctor, please doctor, please doctor. ఇదిగోండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్, సరిపోదా? ఇదిగోండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్, మా అమ్మని ఎలాగైనా బతికించండి doctor, please doctor, please doctor, please doctor.
Rolling, Action.
Rolling.
ఏంట్రా అమ్మాయిలు తెగ ఆడేసుకుంటున్నాను? అంతేలే, మనం మనం అంటాము, ఫ్రెండ్కి బొక్క పెడతాం తింటాము, అంతే అంటారు కదా మరి. అర్రే అమ్మా, ఈడ పోతున్నా అప్పుడే లైన్లో పెడుతున్నావా నువ్వు? బా, ఎంతైనా నీళ్ళ రాసి పెట్టిండాలిరా, మాలాంటి వాళ్ళకంటే ఏముండదు.
పాయింట్ ఇక్కడ తీసుకో,
కెమెరా చూసి చెప్పాలంట.
కెమెరా పక్కన పాయింట్ తీసుకుని డైలాగ్. శివ రోలింగ్, శివ Rolling.
Rolling rolling.
Action.
ఏంట్రా ఈ మధ్య అమ్మంతా తెగ తిరిగేస్తున్నావు? అంతే లేరా, మనం మనం అంటారు, ఫ్రెండ్స్కే బొక్క పెట్టాలని చెప్తారు మీరు. అరే ఇంత లోపల చెప్పేసరికి అప్పుడే లైన్ ఎలా పెట్టావా? ఊరి అమ్మ, నీ దగ్గర ఉండే కదా నేను ఎంతరా బాబు, నీ దగ్గర ఉంటే వేస్ట్, నన్ను కూడా ఇలా చేస్తావు నీలాగా. చీ వెళ్ళరా బాబు వెళ్ళు, నువ్వు నీ వేషాలు.
Rolling.
Continue master.
Action.
ఏం మాట్లాడుతున్నావే? అర్థం కాదా చెప్తే? వినవా నువ్వు? ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి ఎప్పటికైనా మంచి. ఏమమ్మా ఎప్పుడు ఫోన్ చేసి సతాయిస్తుంటావు? అరే నీ డబ్బులు ఎందుకు పోతారా, నేను తీస్తాలేమన్నా?
పాయింట్ ఇది చెప్తారు. సారీ సార్, సైడ్ ఫేస్కి వెళ్ళిపోతున్న ప్రతి పాయింట్ వెళ్ళిపోతుంది. రేపు అదే అలవాటు అయిపోతుంది కెమెరా ముందు. ఓకే, రెడీ, వన్ మోర్, మళ్ళీ చెప్తాను. Ready, rolling rolling ready.
Continue.
Rolling.
Rolling.
Action.
Hello, ఈ డబ్బులు నీకు కావాలి? అరే నిన్ననే కదా ఇచ్చావు. అరే ఇప్పుడు నా దగ్గర లేదురా, చెప్తే అర్థం చేసుకో. టైం ఇచ్చా కదరా 4 months. అరే అరే ఇప్పుడు లేవురా నా దగ్గర. అరే అరే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో నేనేం చేయలేనురా. అరే అరే చెప్పేది వినరా. ఏం మాట్లాడుతున్నారా అంటే డబ్బులు ఇదే అని చెప్పి ఎలా పడితే ఎలా తిడతావు నువ్వు? అరే చెప్తున్నా జాగ్రత్తగా విను. నీ డబ్బులు ఇయ్యా ఏమియ్యా, ఏం చేసుకుంటా చేసుకో, అర్థమవుతుందా? అరే భయ్ నేను ఇయ్యారా భయ్, నువ్వేం చేసుకుంటా చేసుకో. కంప్లైంట్ ఇస్తావా? ఇచ్చుకో, మాట్లాడుకుందాం. అవురా భయ్ నేను మారిపోయినా, ఇప్పుడు ఏం చేస్తావు? మాట్లాడదామంటావా? దా మరి చూసుకుందాం నువ్వు నేను. అమ్మా మంచిగా చెప్తేను ఎడున్నారా? అరే నువ్వు డబ్బులు తీసుకున్నావు నా దగ్గర, వాడేమో నన్ను వేసుకుంటుంది.
ఎక్కడున్నావు నువ్వు ఫస్ట్? అచ్చా, మేము ఇక్కడ తిట్టించుకుంటే నువ్వు హిమాలయ పోయి ఎంజాయ్ చేస్తున్నావా? మా నాయనే మంచి పని చేస్తున్నావు నాయన నువ్వు. ఆహా, బాగుందిరా నీ పని. డబ్బులు ఇచ్చి తిట్టించుకునేది మేము, బాగా ఎంజాయ్ చేసేది నువ్వా? ఇది ఇంకా బాగుందయ్యా, చాలా బాగుంది.
యాక్షన్.
సార్ ఈ మధ్య ఆకలి అవ్వట్లేదు సార్, ఏం చేయాలి సార్ మరి? ఏం తిన్నా ఆకలి అవ్వట్లేదు సార్ మరి. కొంచెం ఏమైనా మందులు రాసిస్తారా సార్ మరి?
మందు కాదు, తిన్న తర్వాత
ఎవడు సార్ ఇది? ఆకలి పట్టలేదురా బాబు అంటే మందులు రాసిస్తే తిన్న తర్వాత తీసుకోబడ్డాడు. నీలాంటి ఫస్ట్ టైం నేను ఇప్పుడే రోజు బాబు చూస్తుంది. ఏంటి తెచ్చినావురా బాబు? Okay sir.
Good morning everyone. My name is Sai Shloka. I am studying in 5th class. I am from Madanpalli in V Dance Studio.
చెప్పిన తర్వాత అట్లే ఉండాలి, ఇట్లా ఇట్లా చూడకూడదు. ఓకేనమ్మా? చూడు, ఇదే నీ పాయింట్, ఇక్కడ చూడాలి నువ్వు. చెప్పిన తర్వాత కూడా అలానే చూస్తూనే ఉండాలి. ఓకే, వన్ మోర్ తీసుకో. Ready? One more, one more.
Continue.
Ready?
Continue.
Action.
Good morning everyone. My name is Sai Shloka. I am studying in 5th class. I am from Madanpalli in V Dance Studio. 9618550269.
శ్లోక చెప్పిన తర్వాత ఐ కాంటాక్ట్ అనేది అలానే ఉండాలి. ఇలా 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 రాని అలవాటు అయిపోతుంది.
అక్కడే చూడు, కెమెరానే చూస్తావు.
కెమెరా పక్కన ఉన్న పాయింట్ దాన్ని చూస్తూ ఉండాలన్నమాట. అయిపోయి కట్ అని చెప్పినందుకు అక్కడే చూస్తాను. మనం ఏమవుతుందంటే చూస్తూ ఉంటాం. డైలాగ్ చెప్పినప్పుడు కళ్ళు తిప్పుతుంది, ఇట్లా అది అలవాటు వస్తుంది. ఏం చేయాలంటే ready, action.
Good morning everyone. My name is Sai Shloka. I am studying in 5th class. I am from Madanpalli in V Dance Studio. 9618550269.
Ready, rolling, action.
ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ పతి.
Oh,
One more, one more.
one more. Okay, rolling,
Rolling, continue.
action.
ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి తన తన పతి ప్రాణమును దక్కించుకున్న నారీమణి సావిత్రి జాతి మా నవజాతి. సాక్షాత్ ఆ పరమశివుణ్ణే ప్రత్యక్షం గావించి మీ పాశములు సైతం గట్టి పోచవాలించి ప్రాణహరులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడి జాతి మా నవజాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో ప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్మ అవహేళన చేయట ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం. నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అనిపించే భావాన్ని కూకుడి వేలుతో సైతం పెకిలించి వేస్తా. ముక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులు లేని అష్టదిక్పాలకులు, మనుగడ నుంచి పంచభూతాల చేతం జయహోనరుడాన్ని హర్షించే విధంగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించదా. స్వర్ణమణిమయ రత్న ప్రస్థానకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవ భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ గౌరవమున సర్వదా శతత శతక శాశ్వత పాప మంగిలమైన కుల మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రేక్షాళన కావించదా. Any doubts?
శబాస్.
యాక్షన్.
ఏంద్రా వీడు ఇంత ఫోజు కొడుతున్నాడు? వా మంచిగా అయింది, బాగా పడినావా? అందుకే అలా ఫోజులు కొట్టకుండా నా ముందరే ఫోజులు కొట్టావా నువ్వు?
శ్లోక శ్లోక ఇది కామెడీ, సీరియస్ కాదు, కామెడీ కామెడీ.
నవ్వుతా.
నవ్వాలా. ఫస్ట్ వాడు పోతున్నాడు, వీడే పోజు కొడుతున్నాడు అని చూస్తున్నాడు. అట్లా చూస్తాం నవ్వుతాడు, ఏ పడినాడు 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 అట్లా కామెడీ.
కెమెరా.
ఓకేనా? అంటే రోలింగ్.
కంటిన్యూ. యాక్షన్.
ఏంద్రా వీడు ఇంత ఫోజు కొడతాడు? ఏ మంచిగా మంచిగా పంట మంచిగా అయిందా నీకు? అందుకే నా ముందర ఫోజు కొట్టకండి. బాగుంది.
ఓకే, ఇంకోటి వార్నింగ్ చేయరా? వార్నింగ్. నేను రోజు ఒక అమ్మాయి సతాయిస్తాను, తను నీ వస్తువులు తీసుకుంటాను, వార్నింగ్ ఇస్తున్నాను. ఒకసారి ఆ అమ్మాయి ముట్టుకోకూడదు. ఎలా వార్నింగ్ ఇస్తావు పాటలు? ఓకేనా? రోలింగ్.
కంటిన్యూ.
యాక్షన్.
ఓయ్ రోజు చూస్తానా నా వస్తువులు తీసుకుంటున్నావు, ఇంకోసారి నా వస్తువులు కనుక ముట్టినావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు. నా వస్తువులే ముట్టావా నువ్వు? ఎంత ధైర్యం ఉంటే. Don't do that ever again.
అయిపోయిన వరకు అక్కడే ఉండండి.
చెప్పేస్తారు ఆడే చూసారు
ఓకేనా? మళ్ళీ వన్ మోర్, వన్ మోర్. సీరియస్గా, సీరియస్నెస్ రావాలి, కోపం లేదు, మామూలు చెప్పినట్టు ఉండాలి. ఓకేనా? అంటే రోలింగ్.
కంటిన్యూ.
యాక్షన్.
ఓయ్ నా వస్తువులే తీసుకుంటావా నువ్వు? ఎంత ధైర్యం ఉంటే నా వస్తువులు ముట్టావు? ఇంకొకసారి నా వస్తువులు ముట్టినావని చూశాననుకో బాగా చెప్తున్నాను. Don't ever you do this again.
Cut. Okay, action.
అయ్యో ఎవరికో యాక్సిడెంట్ జరగండి.
అమ్మా అమ్మా లేకమ్మా, అమ్మా అమ్మా అమ్మ నన్ను చూడమ్మా, అమ్మ లేకమ్మా, అయ్యో అంబులెన్స్ కి ఫోన్ చేయండి అయ్యా, అమ్మ లేకమ్మా, అమ్మ లేకమ్మా, అమ్మ లేకమ్మా, ఒక్కరన్నా, అందరు చూస్తున్నారు, ఒక్కరన్నా అంబులెన్స్ కి ఫోన్ చేయాలనుకోలేదా? అయ్యో, నా ఫోన్ కూడా లేదే. అయ్యో, ఇంతమంది వీడియోలు తీసుకుంటున్నారు, ఒక్కరికి కూడా సాయం చేయలేదా? అమ్మా, అమ్మా, అమ్మా.
సూపర్.